హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Kia Sonet HTX variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కారు బజార్ ఉంది. అక్కడ 40 నుంచి 60 కార్లు అమ్మకానికి అయితే ఉన్నాయండి తెలంగాణ ఖమ్మంలో. మీరు ఒకవేళ కొనుక్కోవాలన్నా అక్కడికి వెళ్ళొచ్చు. మీ కార్లను మీరు సేల్ చేసుకోవాలనుకుంటే మాత్రం నా కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నాను. Kia Sonet HTX variant అండి. ఈ కారు ధర ముందుగానే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉంటేనే వీడియో చూడండి, లేకపోతే వదిలేసేయండి. ఈ కారు ధర 8,30,000 రూపాయలు ఢిల్లీలో చెప్తున్నారు. బార్గెనింగ్ 10,000, 20,000, 25,000 మధ్యలోనే బార్గెనింగ్ అయితే ఉంటుంది. 8,30,000 రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఇప్పుడు కొత్తది కొనాలంటే 14,50,000 కొత్త కారు అయితే ఉందండి. ఈ కారు చూసుకున్నట్లయితే on road. Kia Sonet HTX variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2020 మోడలు, 2035 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 62,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 50 నుంచి 60% మధ్యలో 4 టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% అయితే ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. Single key smart sensor key అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. అలాగే సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయండి. అలాగే సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కారు. కార్తో వచ్చినటువంటి స్టిక్కర్స్ కూడా అంతే ఉన్నాయండి. ఈ కారుకి white colour car, non accident car అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా 2 మంత్స్ మాత్రమే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 8,30,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 8,30,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Kia Sonet sun roof car, HTX variant, 62,000 తిరిగింది. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి 100% ఉన్నాయి. ప్రొజెక్టర్ ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే గ్రిల్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. వైట్ కలర్ కార్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 40-50% మాత్రమే టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, స్టీల్ వీల్స్ ఇవి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. మైనర్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే 40-50% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. దీనికి బిగ్ టైల్ ల్యాంప్ అయితే వచ్చిందండి. అలాగే డిఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 40% నుంచే 40%, 50% టైర్స్ ఉన్నాయండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు, 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా మొత్తం కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే భయ్యా బానెట్ కోలు, సీట్ కవర్స్ చూడొచ్చండి. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ కీ అయితే వస్తుంది ఈ కారుకి. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 62,000 తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ విషయంలో రెండు air bags, ABS, reverse parking sensors, reverse camera అయితే ఉందండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే రూఫ్ కూడా చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. గేర్స్ కూడా 6 speed manual gear box. Gears కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. పవర్ విండోస్ నాలుగు కూడా వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 40% అయితే ఉన్నాయి. యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్ అయితే ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బానెట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ, ఏబిఎస్ అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2020 Kia Sonet HTX variant, 62,000 తిరిగింది. కారు ధర 8,30,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.